అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వాలంటీర్లు అయితే మనకు ఈ నెలలో ఖచ్చితంగా మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంటారని ఆశపడ్డారు. కానీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి కానీ వాలంటీర్లకు సంబంధించి కానీ ఎక్కడా కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ వాలంటీర్లను కొనసాగిస్తారా లేకపోతే వాలంటీర్లను శాశ్వతంగా మనకు పక్కన పెట్టేస్తున్నారా అనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి కూడా పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి మరొక షాకింగ్ ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ప్రజలకు సేవలను అందించడానికి వాలంటీర్ల వ్యవస్థనైతే తీసుకొచ్చింది. ఇక ఈ వాలంటీర్లను వ్యవస్థ ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా వారికి చేరవేస్తూ వచ్చారు. ఇక దాదాపు గత ప్రభుత్వం అయితే మనకు 2,50,000 మంది వరకు కూడా వాలంటీర్లను అయితే మనకు చేర్చుకోవడం జరిగిందనమాట. ఇక ఈ వాలంటీర్లకు మనకు 10వ తరగతి అర్హతతో వీరందరినీ కూడా జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక వీరి ద్వారానే ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ సర్టిఫికెట్లు అన్నీ కూడా వీరి ద్వారా అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా చేసినటువంటి మనకు గత ప్రభుత్వం మన ఏపీలో అయితే మనకు వాలంటీర్ల మీద చాలా అభియోగాలు అయితే రావడం జరిగింది. అంటే కేవలం వైసీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలనే మనకు వాలంటీర్లుగా కొనసాగిస్తున్నారని, ఇక వాలంటీర్లందరూ కూడా వైసీపీ పార్టీకి చెందిన వారే అని కూడా వారి మీద అయితే ఒక ముద్ర అయితే ఉంది. ఇక ఎన్నికల సమయంలో కూడా మనకు ఇక వైసీపీ పార్టీ వాళ్ళు కాబట్టే దాదాపు 90,000 మంది వాలంటీర్లు రాజీనామా చేశారని, ఒకవేళ వీరు పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కాకపోతే వీళ్ళు ఎందుకు రాజీనామా చేస్తారని కూడా ఒక క్వశ్చన్ అయితే వేయడం జరిగిందనమాట. కాబట్టి రాజీనామా దాదాపు 90,000 మంది కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ 90,000 మంది రాజీనామా చేసిన వారు కూడా మా దగ్గర బలవంతంగా రాజీనామాలు చేయించారని కూడా ప్రభుత్వం మీదే మనకు నెగిటివ్గా చెప్పడం అయితే జరుగుతుంది అన్నట్టు. అంటే గత ప్రభుత్వం మీద నెగిటివ్గా చెప్తున్నారనమాట. ఈ విధంగా మనకు ప్రస్తుతం వాలంటీర్ల పరిస్థితి అయితే ఉంది. ఇక ఇక్కడికి కట్ చేస్తే మన CM Chandrababu Naidu గారు ఏం చెప్పారంటే, ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. ఇక్కడ మీరు అదే ఇప్పుడు ప్రభుత్వం చెబుతోంది కూడా, మన కూటమి ప్రభుత్వం కానీ మన సీఎం గారు కానీ చెప్తున్నది ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నాం, కానీ వాలంటీర్లనే కొనసాగిస్తామంటే గతంలో పనిచేసినటువంటి వాలంటీర్లనే కొనసాగిస్తామని ఎక్కడా చెప్పలేదని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక కేవలం వాలంటీర్ల వ్యవస్థను మాత్రమే కొనసాగిస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక ఒకవేళ వాలంటీర్లకు అందరికీ కూడా 10,000 రూపాయల జీతాన్ని కూడా ఇస్తామని CM Chandrababu Naidu గారు అయితే గతంలో అయితే చెప్పడం జరిగింది. ఇక ఆ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నారు వాలంటీర్లందరూ కూడా. ఇక వాళ్ళు మేము అక్కడ ఇక్కడ ధర్నాలు చేస్తాం, మాకు ఖచ్చితంగా ఏదో ఒక డెసిషన్ అనేది ఇవ్వాలి, ఏదో ఒక నిర్ణయం అనేది వెల్లడించాలి, ఇంతకీ మా వాలంటీర్లు ఉంటారా ఉండరా అనేది తెలియజేయండి అని కూడా మనకు ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. ఎక్కడికెక్కడ వినతి పత్రాలు కూడా ఇస్తూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే వాలంటీర్ల మీద ఉన్నటువంటి అభియోగాలతో ప్రభుత్వం కూడా ఈ వాలంటీర్లను తీసుకోవడానికి భయపడుతుందనే చెప్పుకుంటున్నారు అందరూ కూడా. ఎలాగంటే మనకు గత ప్రభుత్వం వాలంటీర్లను ప్రవేశపెట్టింది. ఈ వాలంటీర్ల వల్ల కేవలం 3 రోజులు మాత్రమే పని ఉంటుందని వాలంటీర్లకు, అలాగే ఈ వాలంటీర్లు ఉండడం వల్ల మనకు కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా ఇబ్బందులు అయితే వచ్చాయని, ఎందుకంటే అన్నీ కూడా వాళ్ళే చేసేస్తుంటే మరి ప్రజలకు నాయకులకు మధ్య పనేముంటుందని కూడా మనకు వీరి మీద అభియోగాలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలోని మనకు పెద్దలు కానీ నాయకులు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ విషయాన్ని అయితే తెరపైకి తీసుకొస్తున్నారు. ఎందుకు అంటే మనకు వాలంటీర్ల వ్యవస్థ కనుక వస్తే అన్ని ప్రభుత్వ పథకాలు కూడా వాలంటీర్ల ద్వారానే ప్రజలకు చేరిపోతాయి. మధ్యలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలకు కానీ మనకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదన్నమాట. ఈ విధంగా ఇబ్బందులు వస్తాయి భవిష్యత్తులో అనేసి వారు అయితే మనకు, ఎందుకంటే వాలంటీర్ల సేవలను వినియోగించుకోలేరు ఎలక్షన్ సమయంలో. మనం చూసాం గత ఎలక్షన్లో కూడా మనకు వాలంటీర్లను అయితే పక్కన పెట్టేయడం జరిగింది కోర్టు ఆదేశాలతో. కాబట్టి వాలంటీర్ల వల్ల మనకు వాళ్ళు ఎందువల్ల ఉపయోగం ఉండదని కూడా మనకు ప్రభుత్వానికి అయితే చెబుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఎటు తేల్చుకోలేకపోతుంది. అంటే ఈ వాలంటీర్లను కొనసాగించాలా లేకపోతే వద్దని చెప్పాలా ఏంటనేది ఎటువంటి నిర్ణయాన్ని కూడా మనకు వెల్లడించలేకపోతుంది, ఎటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోలేకపోతుంది అనమాట.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి త్వరలోనే ప్రకటన రాబోతుందని మనకు చెబుతూ ఉన్నారనమాట. కానీ ఎప్పుడు ఈ ప్రకటన ఎప్పుడు వస్తుందనేది మాత్రం అధికారికంగా ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి త్వరలో అప్డేట్ అయితే రాబోతుందండి. ప్రస్తుతానికి ఎటువంటి అప్డేటు లేదు. ఒకవేళ మనకు వాలంటీర్ల వ్యవస్థను ఇప్పటివరకు అయితే మనకు మొన్న ఆగస్టుతోనే, అంటే ఇది నిన్న ఆగస్టు నెల పూర్తయింది కాబట్టి నిన్న ఆగస్టుతోనే మనకు పూర్తి అయిపోయింది వాళ్ళ రెన్యువల్ కూడా. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టినా కూడా మనకు పరిస్థితి అయితే రావచ్చు అన్నమాట. ఇక ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ఈ వాలంటీర్ల వ్యవస్థను ఉంచాలా వద్దా అనేది నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇక ఏదో చెప్తారు కదా, అట్లా మనకు ఎక్కువ భాగం వాలంటీర్ల వ్యవస్థ రద్దుకే మనకు అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. కాబట్టి వాలంటీర్లను కొనసాగించే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఇక వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ఇంకా అధికారికంగా ప్రభుత్వం అయితే ప్రకటన చేయలేదు. ఇది నా సొంత అభిప్రాయం మాత్రమే. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం ఏదైనా కూడా అధికారికంగా ప్రకటించిన తర్వాత మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు వస్తాను. ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు. మొన్న జరిగినటువంటి కేబినెట్లో కూడా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాలా, ఇక రాజీనామా చేయనటువంటి వాలంటీర్లను కొనసాగించాలనే అప్డేట్ పైన కూడా మన సీఎం గారు ఏ నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి మీకు త్వరలోనే అప్డేట్ అయితే వస్తుంది, కంగారు పడద్దండి. మనకు ప్రస్తుతానికైతే వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేటు లేదనే చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.